Hello everyone, welcome to ushakiranfashions. ఈరోజు మనం shapewear petticoat శారీస్లోకి చాలా బాగుంటుంది. ఇది వేసుకుంటే శారీ లుక్కే చేంజ్ అయిపోతుంది. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసేద్దాము. ఫస్ట్ దీనికి 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలి. కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. తర్వాత 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని తీసుకున్నాను. క్లోజింగ్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. ఏదైనా మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా డ్రాఫ్టింగ్ వేసుకోవాలి. డ్రాఫ్టింగ్ వేసుకుంటే కొలతలతో నీట్గా వస్తుంది, మనకు రెఫరెన్స్కి కూడా యూస్ అవుతుంది. ఇలా మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. చూద్దాము. 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని తీసుకొని క్లోజింగ్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. తర్వాత దీనికి పొడవు నడుము లూజ్ తెలిస్తే చాలు, ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. petticoat పొడవు 36 ఇంచెస్ ఉంది. 36 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ప్లస్ హిప్ బెల్ట్ మనకు పట్టి వేసుకుంటాం కదా పైన, అది 1.5 ఇంచు are 2 inches పెట్టుకోవాలి. పొడవు మెజర్ చేసిన తర్వాత నడుము కొలత చూసుకోవాలి ఎంత ఉందో. దానికి పావు భాగం 40 ఉందనుకోండి, 40 ఉంటే అందులో నాలుగవ భాగం 10 ఇంచులు పెట్టుకోవాలి. 10 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ప్లస్ కుట్లలోకి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, పొడవు నడుము లూజు, పొడవు ఎగ్జాక్ట్ పెడతాము, నడుము లూజు దాంట్లో నుంచి ఒక పావు భాగం బై 4 చేస్తే నాలుగో భాగం వస్తుంది. తర్వాత పొడవులో నుంచి ఎగ్జాక్ట్ హాఫ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మనకు తెలియకపోతే టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి మధ్యలోకి, మనకు మిడిల్ పార్ట్ ఎంత ఉందో తెలుస్తుంది. చూడండి, సగానికి మార్క్ చేసుకోవాలి. అలాగే థైస్ లెంత్ మనకు తెలియాలంటే సగంలో నుంచి ఒక 3 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. -3 చేస్తే మనకు థైస్ లెంత్ వస్తుంది. సగంలో నుంచి -3 చేయాలి. ఇక్కడ ఒక లైన్ వేసుకోవాలి. ఇదే థైస్ లెంత్. పైనుంచి ఈ థైస్ లెంత్ వరకు ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలాగే కింది వరకు లైన్ డ్రా చేసుకోవాలి. కింది వైపు 36 ఇంచెస్ ఉంది కదా, అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఈ పై నుంచి వచ్చిన లైన్ని కలుపుకోవాలి. బాక్స్ షేప్లో రావాలి. నడుము లూజు 40 ఉంది. 40లో 40/4 పావువంతు 10 ఇంచెస్ ఉంది. 10 ఇంచెస్ దగ్గరికి కింద వైపు హిప్ వైపు చూడండి, ఈ 10 ఇంచెస్లో నుంచి ఒక -3 చేస్తే మనము 7 ఇంచెస్ వస్తుంది. 7 ఇంచెస్ దగ్గర డ్రా చేసుకోవాలి. చిన్న మార్క్ వేసుకోండి. థైస్ దగ్గర ఇప్పుడు 1.5 ఇంచు లోపలికి తీసుకోవాలి. పైన నడుము దగ్గర హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ మూడుని కలపాలి. 3 పాయింట్స్ ఉన్నాయి కదా, పైన హాఫ్ ఇంచు, 7 ఇంచెస్, 1.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కింది వైపు మనకు లూజ్ కావాలి కదా, petticoat లూజ్ దగ్గరికి ఒక 5 ఇంచెస్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మార్క్ వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 ఇంచ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో ఇలా లైన్గా డ్రా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ స్కేల్తోని ఇలా డ్రా చేసుకోండి. చూడండి, నెక్స్ట్ ఇప్పుడు 1.5 ఇంచ్ దగ్గర కింద మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా షేప్ తీసుకోవాలి. అప్పుడు నీట్గా వస్తుంది, క్రాస్గా రాకుండా కార్నర్స్కి. నెక్స్ట్ టక్స్ వేసుకోవాలి. టక్స్ దగ్గర అయితే నడుము దగ్గర ఒక 4 ఇంచెస్ డిస్టెన్స్లో టక్స్ వేసుకోవాలి. 4 inches height and half inch half inch పక్కన మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి టక్స్. తర్వాత ట్రేసింగ్ వీల్ తీసుకొని మనకు ఈ ట్రేసింగ్ వీల్తో ఇలా రబ్ చేసుకోవాలి. మనకు ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ వేరే క్లాత్ పైన కూడా పడుతుంది. ఇలా ట్రేసింగ్ వీల్స్ తీసుకొని డ్రా చేసుకున్నామంటే నీట్గా మనకు టక్స్ వేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా వస్తుంది. ఏ సైజ్ అయినా ఇలాగే మెజర్మెంట్స్ తీసుకోండి. కొంచెం హైట్గా ఉన్న వాళ్ళైతే టక్స్ ఒక 5 ఇంచెస్ పెట్టుకోండి, సరిపోతుంది. కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళైతే 3 ఇంచెస్ అయితే సరిపోతుంది. మీ కొలతలు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను డ్రా చేసి కంప్లీట్ పిక్చరు డ్రా చేసి సెండ్ చేస్తాను. చూడండి, ఎగ్జాక్ట్ మిడిల్ నుంచి ఒక 3 ఇంచెస్ పైకి ఇలా మార్క్ చేసుకుంటే హిప్ సైజు వచ్చేస్తుంది. ఇప్పుడు కట్ చేసుకుందాము. కర్వ్స్ ఎగ్జాక్ట్గా కట్ చేసుకుంది, నీట్గా వస్తుంది. మధ్యలో వచ్చేసరికి కాస్త రౌండ్గా కట్ చేసుకోండి, షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పైన అటాచ్ ఉంది కదా, ఓపెన్ చేసి కట్ చేసుకుందాము. ట్రేసింగ్ వీల్తో మార్క్ చేసుకున్నాం కదా, ఇదైతే నాకైతే క్లియర్గా కనిపిస్తుంది, మీకు వీడియోలో కనిపించకపోవచ్చు. చూడండి, ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ట్రేసింగ్ వీల్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ మనకు ఎగ్జాక్ట్గా స్కేల్ పెట్టుకొని ఈ విధంగా మార్క్ చేసుకోండి. స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది, కన్ఫ్యూజ్ లేకుండా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ వస్తాయి టక్స్. నెక్స్ట్ ఇప్పుడు పైన బెల్ట్ ఉంది కదా, హిప్ బెల్ట్ నాడా కోసము డోరీ కోసము పైన బెల్ట్ కట్ చేసుకుందాము. మిగిలిన పీస్ తీసుకొని ఈ విధంగా 4 ఇంచెస్ విడ్త్ తీసుకోవాలి. అండ్ నడుము లూజు 11 ఇంచెస్ హైట్ ఉంది కదా, ఈ విధంగా 11 ఇంచెస్ తీసుకోవాలి. క్లాత్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి సరిపోతుంది. 11 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ డోరీ కట్ చేసుకోవాలి. డోరీ కోసం స్ట్రైట్ పీస్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు అయినా కట్ చేసుకోవచ్చు, తర్వాత మనం స్టిచ్ చేసుకున్నాక కంప్లీట్గా అప్పుడైనా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ 2 పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. మధ్యలో ఒక సైడు స్టిచ్ వేసుకోవాలి, ఒక సైడు మాత్రమే జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. పై వైపు లేదంటే కింది వైపు వేసుకోవాలి. మిగిలిన పీస్తో డోరీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, టక్స్ వేసుకున్నాక జాయింట్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా పైన బెల్ట్ రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టిచ్చింగ్ చూసేద్దాము. ఫస్ట్ టక్స్ అయితే వేసుకోవాలి. 4 టక్స్ ఉన్నాయి కదా, 4 టక్స్కి స్టిచెస్ వేసుకోవాలి. ఇక్కడ మధ్యలో మిడిల్ లైన్ కనిపిస్తుంది కదా, అక్కడికి ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. టక్స్ 4 టక్స్ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఏదో చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా 4 సైడ్స్ స్టిచ్ వేసుకోండి. చూడండి, మధ్యలో ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. మనకు ఈ ట్రేసింగ్ వీల్తో టక్స్ ఈజీగా వేసుకోవచ్చు. ఇలా టక్స్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ చూసుకోండి. ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో చూసుకొని ఫ్రంట్ వైపు ఇది చూడండి, బ్యాక్ సైడ్ కింది వైపు పెట్టుకోవాలి, ఇంకో బ్యాక్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక సైడ్స్కి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి, ఒక సైడ్కి మాత్రమే వేసుకోవాలి. ఇంకో సైడ్ తర్వాత చెప్తాను. స్టిచ్ వేసుకున్నాక ఒక సైడ్ కంప్లీట్గా స్టిచ్చింగ్ క్లోజ్లో ఉండాలి. చూడండి, కర్వ్స్ దగ్గర నీటుగా స్టిచ్ వేసుకోండి, అప్పుడే షేప్ బాగుంటుంది. చూడండి, ఇంకో వైపు పై వైపుకి ఒక 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనము డోరీ వేసుకుంటాం కదా, ఒక సైడ్ ఓపెన్ ఉండాలి కదా, సో 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అండ్ కింది వైపు కొంచెం ఓపెన్ ఉండాలి, ఇది shapewear కాబట్టి లూజ్గా ఉండదు కాబట్టి ఒక 10 ఇంచెస్ వరకు లూజ్గా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఓపెన్ పెట్టుకుంటే మనకు petticoat ఈజీగా నడవడానికి వస్తుంది. ఇలా 10 ఇంచెస్ దగ్గర డ్రా చేసుకొని ఇక్కడ 10 ఇంచెస్ దగ్గర నుంచి 2 ఫ్యాబ్రిక్స్ని కలుపుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. పై వైపు 5 ఇంచెస్ ఉంది కదా, అక్కడ వరకు లాస్ట్లో కొంచెం రబ్ చేసుకోవాలి. తర్వాత మనము పంజాబ్ డ్రెస్కి అయితే ఎలాగైతే కట్స్ వేసి స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్ నుంచి అటువైపుకి మధ్యలో వచ్చేసరికి నిడిల్ మధ్యలో ఉండాలి, సూది క్లాత్ మీద ఉండాలి. తర్వాత తిప్పుకోవాలి. కట్స్ కుట్టడం చాలా ఈజీ, పెద్ద కష్టం ఏం కాదు. ఒక సైడ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వచ్చాం కదా, ఇంకో సైడ్ కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇదే విధంగా కింది వైపు స్టిచ్ వేసుకున్నాం కదా, పై వైపు కూడా ఇలాగే స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ మనం ఎక్కడైతే ఎంతవరకు అయితే ఫోల్డ్ చేసామో పైన అక్కడ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ ఎక్కువ తీసుకోకండి, ఎగ్జాక్ట్ తీసుకోండి, నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యలో సూది కింది వైపు ఉండాలి, తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా కట్స్ రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ బెల్ట్ కోసము మధ్యలో ఇలా జాయింట్ చేసుకోవాలి. 2 ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, మధ్యలో జాయింట్ చేసుకొని ఒకవైపు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. పట్టీకి ఒక కార్నర్ వైపు ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు petticoat ఉంది కదా, రాంగ్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి, రైట్ సైడ్ కింది వైపు ఉండాలి. రాంగ్ సైడ్ పట్టీని తీసుకొని మన వైపు పెట్టుకొని ఈ విధంగా రెండింటిని జాయింట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. రాంగ్ సైడ్ మాత్రమే మన వైపు ఉండాలి, petticoat కూడా మన వైపు ఉండాలి రాంగ్ సైడ్. ఇలా కంప్లీట్గా రౌండ్గా మొత్తము ఫ్యాబ్రిక్ నంతా స్టిచ్ వేసుకోండి. పై క్లాత్ కింది క్లాత్ ఈక్వల్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో స్టిచ్ వేసుకోండి. కంప్లీట్గా petticoat కి పై వైపు ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూసుకోండి, రాంగ్ వైపు ఏదో ఫ్రంట్ సైడ్ ఏదో చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. లాస్ట్లో కొంచెం రబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేసుకొని ఈ క్లాత్ని పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో అక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మొత్తం కంప్లీట్గా స్టిచ్ వేసుకోవాలి. లాస్ట్లో స్టార్టింగ్లో లాస్ట్లో కొంచెం క్లాత్ని రబ్ చేసుకోండి, కుట్లు ఊడిపోకుండా ఉంటాయి. ఇలా స్టిచ్ పైనే వేసుకోండి, స్టిచ్ నీట్గా వస్తుంది.